వైష్ణవి రూపంలో ఉన్న వెన్నెల అయితే గుడికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో కృష్ణ అయితే తనని ఫాలో అవుతూ ఆ వెన్నెలని ఫాలో అవుతూ తన వెనకే వచ్చి చాటుగా నిలబడి తననైతే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వెన్నెల అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ ఇలా అంటూ ఉంటుంది. నేను ఏ తప్పు చేశాను? నాకు ఎందుకు ఇలాంటి శిక్ష విధించావు భగవంతుడా? నేను ఏ తప్పు చేయలేదు కదా నాకు తెలిసినంత వరకు. అయినా నాకు ఇలా వేరొక రూపంలో ఉండవలసినంత అవసరం ఏమొచ్చింది అని చెప్పి మొక్కుతూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న పూజారి గారు అయితే రావటంతో వెన్నెల ఇలా అంటూ ఉంటుంది. ఏంటి పూజారి గారు, నేను ఏ తప్పు చేశానని ఇప్పుడు నాకు వేరే రూపంలో ఉండవలసినంత అవసరం ఏంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే పూజారి గారు అయితే ఎందుకమ్మా నువ్వు బాధపడుతూ ఇంకొక రూపంలో ఉండాలి, నువ్వు కూడా తప్పు చేస్తున్నావు కదా, నీకు అలా ఉండవలసినంత అవసరం ఏంటి, నువ్వు ముందు నీ సమస్యని పరిష్కరించుకో అమ్మా అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వెన్నెల అయితే అలా ఏడుస్తూ దేవుడిని ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక పూజారి గారు అయితే నీ పేరు చెప్పమ్మా, నీ పేరు మీద అర్చన చేయిస్తానని చెప్పి అంటారు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల అయితే నా పేరు వెన్నెల అని అంటుంది. అది వినగానే కృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వెన్నెల అని చెప్పి షాక్ అయ్యి తనైతే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక వెన్నెల అయితే పంతులు గారు అర్చన చేయిస్తూ ఉంటే తనైతే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. అది చూసి కృష్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe.